Hydrocele in pediatric age group కారణాలు మళ్ళీ మనం డిఫరెంట్ పెద్దవాళ్ళతో పోల్చుకుంటే పెద్దవాళ్ళలో ఫైలేరియాసిస్ లేకపోతే సెకండరీ hydrocele అని అంటాము. మోస్ట్లీ పిల్లల్లో వచ్చేసి ప్రైమరీ hydrocele. మోస్ట్ కామన్గా ఏమంటారంటే ఇందాక మనం టాపిక్ లో మాట్లాడుకున్న విధంగా హెర్నియాకి ఏదైతే శాక్ అయితే కింద ఒక బెలూన్ లాగా కిందకు ఉబ్బుతూ వస్తుందో బీజంతో పాటు అది వచ్చి మళ్ళీ ఆ పొరలు అతుక్కొని పోవాలి. దాన్ని ప్రాసెస్ వెజనాలిస్ అంటాము, పేటెంట్ ప్రాసెస్ వెజనాలిస్ అని అంటాము. అలా ఉన్నటువంటి balloon, imagine a balloon where it is having a neck and mouth and rest of the balloon sac అంతా, ఓకేనా? సో ఈ balloon sac mouth with neck అవి రెండు కూడా, అంటే మూతి ప్లస్ నోరు రెండు ఓపెన్ అయినటువంటి ఒక బుడ్డ ఏదైతే ఉందో ఆ బుడ్డను అలాగే ఉంచేసి దాంట్లో పేగులు అవి జారబడితే దాన్ని హెర్నియా అని అంటాము. అలా కాకుండా ఈ మూతి దగ్గర మనం బుడ్డని గాలి ఊపిన తర్వాత కట్టేసామనుకోండి, గాలి అలాగే బెలూన్ లోపల ఆగిపోయి ఉంటుంది కదా, సో అది ఉబ్బుగానే ఉంటుంది. అలాగే ఇమాజిన్ దాని లోపల ఫ్లూయిడ్ చేరింది అనుకోండి, మనకు అబ్డమెన్ లో ఉన్నటువంటి కడుపులో ఉన్నటువంటి ఫ్లూయిడ్ దాంతో పాటు ఏదైతే వచ్చిందో అవి కొంతవరకు అక్కడే ప్రొడ్యూస్ అవుతాయి, కొంతవరకు వచ్చిన ఫ్లూయిడ్ మళ్ళీ ఇక్కడ కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ వచ్చిన ఫ్లూయిడ్ లాక్ అయిపోయేసి అక్కడే కట్టేసి మూతి కట్టేసి పెట్టినట్టయితే ఎప్పుడైతే ఉంటుందో దాన్ని hydrocele. Cause primarily this is the mean cause. మనం ఈ కారణం తీసుకున్నట్టయితే హైడ్రోసీల్లో హెర్నియాకి హైడ్రోసీల్కి చిన్నపిల్లల్లో కారణం వైజ్ ఏం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. That is because of the processus vaginalis. Okay, ఆ అతుక్కునేటువంటి ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో, ఆ ప్రాసెస్ ఎక్కడైతే జరుగుతుందో మిగిలిన ఫ్లూయిడ్ అంతా వెళ్లకుండా ఆగిపోవడం అనేది ఇక్కడ మెయిన్ కారణం. హెర్నియాకి వ్యత్యాసం ఏమొస్తుందంటే ఆ మూతి ఉండడం వల్ల ఆ పేగులు కూడా అడిషనల్ గా జారుతూ వస్తుంది, ఇక్కడ ఆ రిస్క్ ఉండదు. Okay, so only fluid collection మాత్రమే ఉంటుంది, అదే దానికి మెయిన్ కారణం. హైడ్రోసీల్కి మెయిన్ Symptoms ఏంట్రా అంటే, హైడ్రోసీల్లో కూడా హెర్నియా లాగానే స్వెల్లింగ్ అంటే గడ్డ లేదా వాపు, గ్రాయిన్ రీజన్ అంటే ఇక్కడ తొడలు లేదా గజ్జల దగ్గర నుంచి, లేదా ముఖ్యంగా హైడ్రోసీల్లో తీసుకున్నట్టయితే బీజాలు ఉన్నటువంటి శాక్ అంటే స్క్రోటమ్ అని అంటాము, దాంట్లో ఒక గడ్డలాగా ఉంటుంది, అంటే వాపులాగా ఉంటుంది. మరి మన సర్వసాధారణంగా దానికి హైడ్రోసిల్కి హెర్నియాకి డిఫరెన్స్ ఏంటి సార్ మీరు నెక్స్ట్ అడగచ్చు. ఇక్కడ మెయిన్ గా హైడ్రోసిల్లో తీసుకుంటే ఇది అలాగే ఉంటుంది, వాపు ఏదైనా పెద్దగా అవ్వచ్చు లేకపోతే అలాగే ఉంటుంది, ఎప్పుడు అది చిన్నగా అయిపోయి తగ్గిపోయే అవకాశం ఉండదు. అది మెయిన్ గా లక్షణాల్లో మనం హైడ్రోసిల్కి హెర్నియాకి మేజర్ డిఫరెన్స్ గా మనం చెప్పుకోవాలి.
Hydrocele డయాగ్నోసిస్ అనేది మోస్ట్లీ క్లినికల్ అండి. క్లినికల్ అంటే ఏంట్రా అంటే మనం పేషెంట్ పరీక్షించినప్పుడు వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి లక్షణాలను బట్టి మనం ముఖ్యంగా దీన్ని డయాగ్నోస్ చేస్తాం. కొన్ని కండిషన్స్ లో మనకు హైడ్రోసీలా, హెర్నియా ఇట కొన్ని అనుమానాలు తీర్చుకోవడం కోసం అల్ట్రాసౌండ్ స్కాన్ యొక్క సపోర్ట్ మనం అడిషనల్ గా కొన్నిసార్లు చేస్తాం. హైడ్రోసిల్ ట్రీట్మెంట్ మనం ప్రథమంగా చూసినట్టయితే హైడ్రోసిల్కైనా హెర్నియాకైనా ట్రీట్మెంట్ వైజ్ పెద్దగా డిఫరెన్స్ ఉండదు. సర్జికల్ ఆపరేషన్ చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపరేషన్ పరంగా మనకు మేజర్ డిఫరెన్స్ ఏమి ఉండదు. రెండింటికి కూడా హెర్నియాటమీ అనే ఒక ప్రొసీజర్ చేస్తాము. ఇది పెద్దల్లోకి పిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా మంది పొరపడతారు, పెద్ద పెద్ద సర్జరీ పెద్దలకు చేసేటువంటి సర్జన్స్ కూడా దీన్ని చేసేయగలరని అపోహలో ఉంటారు చాలా మటుకు మన ప్రజలు. కానీ అది తప్పండి, అలా కుదరదు. చిన్నపిల్లల్లో హైడ్రోసీల్ అండ్ హెర్నియా చేసేటువంటి హెర్నియాటమీ అనే ప్రొసీజర్ చేస్తాము. ఇది టెక్నికల్లీ ఎంటైర్లీ డిఫరెంట్ మనం పెద్దల్లో చేసేటువంటి హెర్నియా రిపేర్ కి. వాళ్ళలో మెష్ పెడతారు, మనం మెష్ పెట్టము. ప్లస్ సర్జికల్ టెక్నిక్ కూడా మనం ఏదైతే మనం ఆపరేషన్ చేసేటువంటి పద్ధతి విధానం ఏదైతే ఉంటుందో పిల్లలకి వేరే వేరే విధానం ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా పీడియాట్రిక్ సర్జన్ చేయడం అనేది కరెక్ట్ ఆప్షన్. సో వీళ్ళకి ఆపరేషన్ పరంగా చూసినప్పుడు హెర్నియాటమీ అనేది చేస్తాము. మరి వ్యత్యాసం ఎక్కడ వస్తుంది హెర్నియాకి హైడ్రోసిల్కి రెండింటికి ఒకటే కదా సార్ ట్రీట్మెంట్ అని అన్నప్పుడు, హైడ్రోసిల్కి ఏంట్రా అంటే మనం 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల దాకా కూడా ఆపరేషన్ చేయకుండా తనకి తనంతట తాను తగ్గిపోయేదానికి అవకాశం మనం దానికి ఇవ్వచ్చు. మనం ఒక 50% ఆఫ్ పిల్లల్లో ఒక పుట్టినప్పుడు దీన్ని మనం ఐడెంటిఫై చేసినట్టయితే ఒక 1 ఇయర్ కు లేదా 1.5 year 2 years దాకా కూడా కొన్ని రేర్ కండిషన్స్ లో దాని తన ఇష్టంగా తానే ఆ నీరు ఏదైతే చేరుకుందో అది అబ్జార్బ్ అయిపోయి వెళ్ళిపోయేసి ఆ రెండు పొరలు వచ్చి అతుక్కునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళలో సర్జరీ అవకాశం అంటే ఆవశ్యకత ఉండదు అనమాట. కాబట్టి మెయిన్ డిఫరెన్స్ హెర్నియాకి హైడ్రోసిల్ తీసుకుంటే హెర్నియాని ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో అప్పటికప్పుడే చేయాల్సి ఉంటుంది ఆపరేషన్. ఆపరేషన్ తప్ప వేరేటువంటి ఆప్షన్ అనేది దానికి ఉండదు. కానీ హైడ్రోసిల్క్ అనే దానికి ఒక 50% ఆఫ్ కేసెస్ లో మనకు తనంతట తానే డిసపేర్ అయిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన సర్జరీ అనేది మన సమయం తీసుకొని చేస్తాం. టైమింగ్ ఆఫ్ సర్జరీలో డిఫరెన్స్ ఉంటుంది తప్పితే సర్జికల్ టెక్నిక్ లో అయితే మేజర్ డిఫరెన్స్ రెండు ఉంటుంది. అండ్ దీన్ని చేసే టెక్నిక్ అడల్ట్ కి పీడియాట్రిక్ కి అంటే చిన్నపిల్లలకు తీసుకున్నట్టయితే డెఫినెట్ గా హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి బెటర్ పీడియాట్రిక్ సర్జన్స్ చేయడం అనేది కరెక్ట్. ట్రీట్ చేయకుండా మీరు ఇప్పుడు నేను ఇందాక చెప్పిన విధంగా ట్రీట్ చేయకుండా ఒక 1 year అయింది, 2 years అయింది, అయినప్పటికీ వాడికి ముందు ఉన్న సైజే ఉంటుంది, లేకపోతే ఇంకా సైజ్ పెరగచ్చు.
లేదా డిసపియర్ అయిపోవచ్చు. మూడు సినారియోస్ మనకు ఉండేదానికి అవకాశం ఉంది. డిసపియర్ అయిపోయిందంటే దానికి ఇంక మన సర్జరీ గురించి కానీ దాని గురించి వేరే కాంప్లికేషన్స్ కానీ ఎక్కువ పర్సెంట్ కానీ వచ్చేదానికి అవకాశం ఉండదు. లేదు అది అలాగే ఉంది లేదా ఇంకా పెరుగుతూ ఉంది అన్నప్పుడు మాత్రం సర్జికల్ గా మనం ఇంటర్వైన్ అవ్వాలి. సర్జికల్ గా మనం దాన్ని అంటే ఏంటి, సర్జరీ చేసి దాన్ని సర్జరీ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సో చేయకపోతే, ఆపరేషన్ చేయకపోతే అంటే ఏ కండిషన్స్ లో మనకు ఆ స్వెల్లింగ్ అలాగే ఉండి, వాపు అలాగే ఉండి, ఏదో ఆ సైజులో ఉన్నా లేదా పెద్దగా అవుతున్నా చేయకపోతే ఏంటి అనే క్వశ్చన్ మీరు మనం డెఫినెట్ గా మనం చూసుకోవాలి. ఎలాగా అంటే అట్లా ఉన్నప్పుడు పిల్లవాడికి చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ బీజం లోపల బీజం చుట్టూ ఈ నీళ్లు చేరుకొని ఉంటుంది కాబట్టి చిన్న దెబ్బలకు కానీ లేదా తనంతట తానే కూడా కానీ ఆ బీజం తిరిగిపోయి లోపల దాన్ని టార్షన్ టెస్టిస్ అని అంటాము. అట్లా కండిషన్ వచ్చినప్పుడు ఏమవుతుందిరా అంటే ఆ బీజం కుళ్ళిపోయి అది చనిపోతుంది. అది ఇంకా పర్మనెంట్ లాస్ అనమాట. ఆ బీజం అనేది ఇంకా పనిచేయకుండా పోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి మేజర్ కాంప్లికేషన్ ఒకటి ఉండేదానికి అవకాశం ఉంది. కొన్నిసార్లు పిల్లలు పెద్దగా అవుతూ ఉన్నప్పుడు వాడు వెళ్ళి ఆడుకోవడము, లేకపోతే వేరే పిల్లలతో కలిసి చిన్న చిన్న ఆటలు లేకపోతే కుస్తీలు పట్టడం ఇట్లాంటివి, లేదా క్రికెట్ ఆడటం అట్లాంటివి చేస్తూ ఉంటారు. ఆ బాల్ వచ్చి తగలడం, వాటి వల్ల కూడా లోపల దెబ్బ తగిలినప్పుడు రక్తం చేరుకొని అది చీమ్గా మారేటువంటి ప్రక్రియ జరిగేదానికి అవకాశం. దాన్నే హిమటోసీల్ కానీ లేదా సెకండరీగా పయోసీల్ కానీ అట్లాంటివి జరిగే అవకాశం ఉంది. ఇంకా నాలుగో కారణం మనం చూసినట్టయితే అది hydrocele ఉండడం వల్ల ఆ ఫ్లూయిడ్ లో టెంపరేచర్ ఏదైతే ఉందో ఆ బాడీ టెంపరేచర్కి చాలా మటుకు దగ్గరగా ఉంటుంది. కానీ ఆ టెంపరేచర్ అనేది బీజాలకి కరెక్ట్ కాదు. మనకు మన జనరల్ గా మగవాళ్ళకి ఆడవాళ్ళకి డిఫరెన్స్ చూసినప్పుడు ఆ బీజం బయట ఎందుకు ఉండాలి, అది కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. టెంపరేచర్ చల్లగా ఉందనుకోండి బీజం ఉన్న సంచి ముడుచుకుపోతుంది. అదే ఎండ అవి ఉండి వేడి ఎక్కువ ఉందనుకోండి అది సాగబడుతుంది. అలా ఎందుకు జరుగుతుందంటే టెంపరేచర్ అప్రోప్రియేట్ గా మెయింటైన్ చేయడం కోసం. కడుపులో ఉన్నట్టయితే టెంపరేచర్ బాడీ టెంపరేచర్ ఉంటుంది, కానీ బీజం తన పని తాను చేయడం కోసం శుక్రకణాలు నెక్స్ట్ సెమన్ అవి ప్రొడ్యూస్ చేయడం కోసం టెంపరేచర్ బాడీ టెంపరేచర్ కంటే కూడా ఒక 2 డిగ్రీలు తక్కువ ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఆ టెంపరేచర్ అనేది ఆల్టర్ అయిపోతుంది ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్ దాని చుట్టూ ఉంటుందో కంటిన్యూస్ గా బాడీ టెంపరేచర్ దగ్గరగానో లేకపోతే ఇంకా ఎక్కువగానో ఉండటం వల్ల మనకు ఆ స్పెర్మటోజెనసిస్ ఏదైతే మనకు శుక్రకణాలు ప్రొడ్యూస్ అవ్వాలో అవి తగిన మోతాదులోనో లేకపోతే అసలు ప్రొడ్యూస్ కాకుండానో పోయి వాళ్ళు ఫ్యూచర్లో పిల్లలు కనడానికి అవకాశం తగ్గిపోయేదానికి ఉంటుంది. అందుకని మనం దాన్ని ఐడెంటిఫై చేయాలి, సర్జరీ కూడా అప్రోప్రియేట్ టైంలో చేయాలి.
బేసికల్గా ఈ పిల్లల్లో ప్రికాషన్స్ తీసుకోవడము లేదా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల ఏమన్నా ఇటువంటి హైడ్రోసీలు అట్లాంటిది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు అని చాలా మంది పేరెంట్స్ అడుగుతారు. సో బేసికల్గా దీంట్లో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల వచ్చే డిసీజ్ కాదు ఇది. ఎందుకంటే ఇది డెవలప్మెంటల్ గా కొంతవరకు మనకు జరిగే డెవలప్మెంట్ ప్రాసెస్ లో అబ్నార్మల్ గా లేదా కావాల్సిన మోతాదులో అది డెవలప్ అవ్వకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్య కాబట్టి మనకు అది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల దానికి ఏం పెద్దగా ఉపయోగం ఏం ఉండదు. మోరోవర్ చిన్నపిల్లల లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది very difficult to follow also, అది మనం ఫాలో చేయడం కూడా కష్టం. కాబట్టి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఈ పర్టికులర్ డిసీజ్ మీద ఇంపాక్ట్ ఉంటుందా అని మీరు అడిగితే లేదనే చెప్తాను పేషెంట్కి. అదేవిధంగానే ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవడం వల్ల ఇది తగ్గిపోతుందా అంటే అఫ్ కోర్స్ దానికి కూడా నో అనే ఆన్సర్. ఎందుకంటే ఇది ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల వచ్చిన, ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల వచ్చిన జబ్బు కాదు. అది కంజెనిటల్ గా అంటే గర్భంలో ఉన్నప్పుడు పుట్టిన తర్వాత ఆ డెవలప్మెంట్ ప్రాసెస్ లో ఏదైతే ఉందో అది ఎక్స్పెక్టెడ్ దారిలో వెళ్లకుండా ఆగిపోవడం వల్లనో లేకపోతే అబ్నార్మల్ గా వేరే దారిలో వెళ్ళడం వల్ల వచ్చిన సమస్య. కాబట్టి precautions I don't think it will prevent the disease. అంటే అది జబ్బును రాకుండా ప్రివెంట్ చేయడం అనేది అవ్వదు. జబ్బు వచ్చిన తర్వాత కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. లైక్ ఇందాక మనం 5-6 కాంప్లికేషన్స్ మనం మాట్లాడుకున్నాము. దెబ్బ తగలకుండా, రక్తం లోపల గడ్డగట్టకుండా, లేకపోతే చీమ పట్టకుండా ప్రికాషన్స్ తీసుకోవచ్చు. ఎస్, అఫ్ కోర్స్ పిల్లవాడిని ఎక్కువ ఈ హై రిస్క్ గేమ్స్కి ఎక్స్పోజ్ చేయకుండా అట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు, I agree. But టోటల్గా డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయడం అనేది mean that is very difficult, not possible.